సంఘీయులందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈ సమావేశం పెట్టడానికి అలాగే శెట్టిబలిజ సంఘీయులందరినీ కలవటానికి ప్రధాన కారణం, అనేక సంవత్సరాలుగా మనం అందరం శెట్టిబలిజ, గౌడ, శ్రీశయన, యాత, ఈడిగ అనేటువంటి ఐదు కులాలని కలిపి పెద్దలు ఎవరైతే ఒక జీవో తీసుకొచ్చారో అందరం కలిసి ఉందాం అనేటువంటి ఆలోచనతోనే శెట్టిబలిజ గౌడ అన్న, గౌడ శెట్టిబలిజ అన్న కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి నేపథ్యం ఉంది. మీకు ఒక్కసారి పాత రోజుని ఒకసారి, అంటే గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని కూడా ఒకసారి మీ అందరికీ తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. అంటే ఆ కార్యక్రమంలో నేను కూడా వన్ ఆఫ్ the part. RAJAHMUNDRY లో అంటే సాధారణంగా ఎలక్షన్స్ టైంకి ఒక వన్ ఇయర్ ముందు కానీ ఒక ఆరు నెలల ముందు కానీ మనం అందరం మన స్ట్రెంత్ను చూపించడం అనేది ఒక అలవాటుగా ఉండేది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కూడా శెట్టిబలిజ మహానాడు రావులపాలెంలో నిర్వహించినప్పుడు అప్పటి నుంచి కూడా మన బలాన్ని చూపించడం కోసం ఆ రోజు ఆ బలాన్ని చూసిన తర్వాతే స్వర్గీయ కుడుపూడి ప్రభాకర్ రావు గారికి అప్పుడు మినిస్ట్రీ ఇచ్చి గౌరవించడం కూడా జరిగింది. ఆ తర్వాత కాలంలో మన వాళ్ళు ఎవరు ఎన్నికైనా కూడా ఒక మంత్రి పదం ఇవ్వటం ఒక రీజన్గా మారింది. ఈ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి మన అత్యధిక సంఖ్య సంఖ్యాకులైనటువంటి శెట్టిబలిజల్ని గుర్తించుకుని రాజకీయ పార్టీలు కూడా ఆ టికెట్స్ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. మన వాళ్ళు నెగ్గుతూ ఉంటున్నారు. ఇండిపెండెంట్గా కూడా ఒకవేళ ఇవ్వకపోతే రామచంద్రాపురంలో అంతకుముందే, దీనికంటే ముందే పిల్లి అప్పారావు గారు అక్కడ ఇండిపెండెంట్గా నెగ్గినటువంటి సందర్భంలో మన బలం ఏంటనేది ఆనాడు ఆయన చూపించడం జరిగింది. అలాగే అమలాపురంలో కుడుపూడి చిట్టబ్బాయి గారు కూడా అలాగే ఇండిపెండెంట్గా నెగ్గడం కూడా జరిగింది. ఈ ఈ ప్రాధాన్యత కలిగినటువంటి మన శెట్టిబలిజ కులం గురించి ఆ ఆ సంఖ్యాబలం మనకు ఎక్కువ ఉంది కాబట్టి రాజకీయ పక్షాలు కూడా మనకి సీట్లు ఇవ్వటం కానీ గౌరవంగా చూసుకోవటం కానీ జరుగుతున్నటువంటి నేపథ్యం ఉంది. ఇక్కడ ఒక చిన్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేయాలి. ఎందుకంటే కొన్ని సంవత్సరాల క్రితం ఒక మహాగర్జన ఒకటి చేయాలి RAJAHMUNDRY లో అని నిర్ణయించుకుని గౌడ పెట్టాలా శెట్టిబలిజ పెట్టాలా అనేటువంటి వాతావరణంలో పెద్దలందరూ కూడా పితాని సత్యనారాయణ గారు అవ్వచ్చు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అవ్వచ్చు, కుడుపూడి చిట్టబ్బాయి గారు అవ్వచ్చు, మార్గాని నాగేశ్వరరావు గారు అవ్వచ్చు, ఇలా ఆల్మోస్ట్ గౌడ శెట్టిబలిజ సంఘీయులు అందరూ కూర్చుని ఒక అవగాహనకు వచ్చి ఇక్కడ ఎక్కువ సంఖ్యలో శెట్టిబలిజలు ఉన్నారు కాబట్టి శెట్టిబలిజ అని పెడితే బాగుంటుంది అనేటువంటి సూచనని గౌడులు అంగీకరించి, శెట్టిబలిజలు అంగీకరించి ఒక గోడ పత్రికను తయారు చేసి ఒకరోజు అనౌన్స్ చేయడం జరిగింది. ఆ అనౌన్స్ చేసినటువంటి మరుసటి రోజునే గౌడ సంఘీయులైనటువంటి మన బుడ్డికి శ్రీనివాస్ గారు, అంటే ఈ వార్డు ఎక్స్ కార్పొరేటర్ గారు, ఆయన ఏం చేశారంటే, మేము ఒప్పుకోవటం లేదు, మా పేరే ముందుండాలి గౌడ అనేది స్పష్టంగా చెప్పి శెట్టిబలిజలు ఎక్కడున్నా సరే ఓడించండి అని చెప్పి ఒక పిలిపిచ్చాడు. అది స్క్రోలింగ్ కూడా రన్ అయినటువంటి సందర్భం అప్పుడుంది. నేను ఒక రోజున నేను జక్కంపూడి రామ్మోహన్ రావు గారి దగ్గర ఉన్నప్పుడు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, అన్నా మనం రాజకీయాల్లో ఉన్నాం, ఈ కరెక్ట్ కాదని చెప్పినప్పటికీ మామూలే అన్నాడు. చాలా చాలా ఎటకారంగా వదిలేశాడు. తర్వాత అది దృష్టిలో పెట్టుకుని అప్పటి నుంచి కూడా గౌడ్లకి శెట్టిబలిజలకి మధ్య ఆ స్పర్ధ అలాగే రన్ అవుతూ వచ్చింది. ఎక్కడా కూడా ఏం లేదు. మాలాంటి వాళ్ళల్లో అది లోపల ఏ విషయం వచ్చినా అది మీకు తెలియదు కానీ మాలో ఉంది అది. అదే తీరిలో RAJAHMUNDRY పార్లమెంటు స్థానాన్ని వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు RAJAHMUNDRY పార్లమెంటు స్థానాన్ని శెట్టిబలిజలు కేటాయించాలని చెప్పారు. ఆ నేపథ్యంలో అనేక మంది ఇక్కడ కూర్చున్నటువంటి మరి కోడి ప్రవీణ్ గారు కూడా దాంట్లో ఆయన కూడా ఒక వన్ ఆఫ్ the part, ఆయన కూడా అభ్యర్థిత్వం కోసం పార్లమెంట్ స్థానం కోసం అడిగారు. దానికి ఒక పది కోట్లు లేకపోతే ఎంత ఖర్చు పెట్టాలో ఆయన ఒక అంకెని చెప్పారు, పది కోట్ల పైన ఖర్చు పెడతానని చెప్పారు. అలాగే ఇంకొకరు ఇంకో పదిహేను కోట్లు అన్నారు, ఇంకొకరు ఒక ఇరవై కోట్లు అన్నారు. ఇలా మొత్తానికి ఆ సందర్భంలో ఆ తీరిలోనే మొత్తానికి ఎలాగైతే మన మార్గాని భరతరామ్ గారికి సీటు కేటాయించడం జరిగింది. ఆ సీటు కేటాయిస్తున్నారనేటువంటి సందర్భంలోనే నేను మహానాడు శెట్టిబలిజ మహానాడుకు సంబంధించినటువంటి కుడిపూడి సూర్యనారాయణరావు గారు, ఇక్కడ చాలా మంది ఆ రోజున మరి పిల్లి నిర్మల గారు ఉన్నారు, జయప్రకాష్ గారు ఉన్నారు, ఇలా అందరం కలిసి కూర్చుని ఒక ప్రెస్ మీట్ నిర్వహించి దాంట్లో అత్యధిక సంఖ్యాకులు ఉన్నటువంటి మా శెట్టిబలిజలకి మీరు పార్లమెంటు స్థానాన్ని కేటాయించాలని చెప్పేసి అని అడగడం జరిగింది. ఆ అది పేపర్లో చాలా పెద్దగా వచ్చినాయి ఐటమ్స్, చాలా పెద్దగా చాలా గట్టిగానే నడిచింది. ఆ సందర్భంలోనే నేను భరత్రామ్ గారి గురించి ఒక మాట అన్నాను. ఇతను ఈ రాజకీయాల్లోకి ఇంకా రాలేదు, ఇతను చాలా చిన్నవాడు, ఇలాంటి అతనికి ఇవ్వటం వల్ల కన్నా మాకు మాకు ఇస్తే మేము ఖచ్చితంగా నెగ్గించి తీరుతామని అని చెప్పేసి అని ఒక మాట అన్నాం. అంతకు మించి ఇంకో మాట మాట్లాడలేదు. తదుపరి ఎన్నికల్లో అతని గురించి మేము ఎక్కడా మాట్లాడాల. ఇది జరిగిపోయింది. జరిగిపోయినటువంటి సంఘటనని మీకు ఒకసారి అన్ని చెప్పడం కోసం అని చెప్పి చెప్తున్నాను. అయిపోయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇచ్చేలా. కానీ ఇటీవల కాలంలో మళ్ళీ అది తెర మీదకి వచ్చింది. అంతకంటే ముందు మేము కూడా ఒక చిన్న విషయాన్ని చెప్పాలి.
కోటి ప్రవీణ్ గారిని ఒక నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. నియమించిన వెంటనే ఒక రెండు రోజులు పోయిన వెంటనే అది చూసుకుని ఇదే భరత్రామ్ గారు వెంటనే ఇమీడియట్లీ ఆ సంబంధించినటువంటి ఎవరైతే అపాయింట్ చేశారో అక్కడికి వెళ్ళి, నా మనం అందరం కలిసి ఉన్నాం, ప్రవీణ్ వేస్తే నాకు ఇబ్బంది, మీరు వెంటనే ఇమీడియట్లీ తీసేయాలి అని నేను చెప్తానంటే అది తీసేశారు. దాంతోపాటు ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలను కూడా తీసేయడం జరిగింది. మళ్ళీ ఒక్కనే తీసేస్తే మళ్ళీ ఇబ్బంది అని మొత్తం అందరినీ కూడా తీసేయడం జరిగింది. అలాగా మన ఎదుగుదలలో కానీ కనీసం ఏదన్నా ఇంకో దగ్గరికి వెళ్ళటానికి కానీ అతను ఎక్కడా కూడా సహకరించకపోగా ఇవాళ RAJAHMUNDRY నగరానికి సంబంధించి అతను పార్లమెంటు స్థానంలో ఉన్నాడు కాబట్టి, తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి అతనే ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ ఇక్కడ ఎవరైనా అధికారులు రావాలంటే అతను సిఫార్సు లెటర్ అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అందుకు సంబంధించి అధికారికి సమర్పించాలి, అప్పుడే అక్కడ అపాయింట్మెంట్ జరుగుద్ది. పోలీస్ శాఖ నుంచి కానీ, ఉపాధ్యాయుల గురించి కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఇతరత్ర ఎవరు వచ్చినా సరే శెట్టి బలిజ అనేది అతనికి తెలిసింది అని అంటే సంతకం పెట్టే ముందు ఆల్రెడీ ఈ లెటర్ ఇచ్చేసాం కదా, ఎందుకు మళ్ళీ అవదవదు అని చెప్పేసి అని పంపించేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఆఖరికి తిరుమల తిరుపతి దేవస్థానం అంటే దేవుడి దర్శనానికి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో కూడా అతను ఆ లెటర్ ఇవ్వడానికి కూడా విముఖత చూపించి రెండు లెటర్లు ప్రతి వాళ్ళకి అవకాశం ఉంటుంది, ఆ లెటర్ను కూడా ఇవ్వకుండా మేము ఇచ్చేసాం, రెండు లెటర్లు ఇచ్చేసాం కదా ఇది అవ్వదు అని చెప్పేసానంటే వెనక్కి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఇలాగ ఒకటి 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 దిగమింగుకుంటూ వస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్రం అంతా కూడా శ్రీకాకుళంలో శ్రీశైన అని ఉండ ఉండండి అని, అంటే రాష్ట్ర నాయకత్వం ఈ ఐదు కులాలు కలిసి ఉండాలని ఒక జీవో ఒకటి ఉంది కాబట్టి ఆ జీవో ఇవాళ బతికి లేదు కానీ కానీ ఆ జీవోని గౌరవిస్తూ శ్రీశై శ్రీకాకుళంలో శ్రీశైన, అలాగే విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో యాత, అంటే అక్కడ శెట్టిబలిజలు కూడా ఎక్కువ ఉంటారు, కానీ యాత కుటుంబాన్ని అక్కడ పెట్టండి అని చెప్పి యాత కుటుంబాన్ని, యాత కులస్తుల్ని ఎదరబెట్టుకోమని, మిగతా కమ్యూనిటీని అందరినీ వెనక్కి పెట్టుకోమని, అలాగే మన గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాల్లో గౌడ అనే పదాన్ని పెట్టుకుని నడవండి అని, అలాగే రాయలసీమ, అనంతపురం, కడప ఇటువంటి వీటిల్లో ఈడిగా అని పెట్టుకోమని, అలాగే ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలకు వచ్చేసరికల్లా శెట్టి బలిజ పెట్టుకోమని వాళ్ళు చేస్తూ మొత్తం రాష్ట్రం అంతా దరిదాపు నాలుగు సార్లు తిరగడం కూడా జరిగింది. అదేవిధంగా వెస్ట్ గోదావరిలో శెట్టి బలిజ అనేది ఆల్రెడీ క్లియర్ అయిపోయింది, వాళ్ళు శెట్టి బలిజ అని చెప్పేసి ఎదరబెట్టుకుని నడుస్తున్నారు, అది ఓకే అయిపోయింది. కాకినాడ కూడా ఓకే అయిపోయింది, అమలాపురం కూడా ఓకే అయిపోయింది. RAJAHMUNDRY దగ్గరకు వచ్చేసరికల్లా లేదు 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 అసలు గౌడయే ముందుండాలి తప్ప శెట్టి బలిజ అనేది మాది కాదు, శెట్టి బలిజ ఇక్కడ మాకు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు, గోపాలపురం మేమే ఉన్నాం, కొవ్వూరు మేమే ఉన్నాం, నిడదవోలు మేమే ఉన్నాం, అసలు ఇక్కడ సెన్సస్సే లేదండి, అంటే లెక్కలే లేవు, ఎందుకు సార్ మీరు మాట్లాడుతున్నారని చెప్పి ఆ మాట్లాడినటువంటి కొనగల నారాయణరావు గారు, ఆయన పార్లమెంట్ సభ్యుడు ఎక్స్, ఆయన కూడా మాట్లాడితే అదే రకమైనటువంటి సమాధానం చెప్పారు. ఈయన భరతరామ్ గారు కావచ్చు, మార్గాని నాగేశ్వరరావు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా అదే సమాధానం చెప్పారు. అదే అయిపోయిన తర్వాత పితాని సత్యనారాయణ గారు మాట్లాడారు, ఎక్స్ మినిస్టర్. అలాగే మన రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, ఆయన శాసన మండలి ఉపాధ్యక్షుడు, ఉప వైస్ చైర్మన్, ఆయన కూడా మాట్లాడటం జరిగింది. వీళ్ళందరి మాట కాదని కూడా తోసేసిన సందర్భంలో ఇదేం కాదు, మనం శెట్టి బలిజానే ఎదరికెళ్ళిపోదాం, ఇంకా అనవసరం వీళ్ళతోటి మనకు అవ్వదు, మన సంఖ్యాబలాన్ని చూపించి ఇతనికి టికెట్ ఇవ్వడానికి కూడా ఇంకొక రీజన్ ఉందండి. ఫైనల్ అయిపోతున్నటువంటి సమయంలో ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎక్స్ మినిస్టర్ గారు, ఇవాళ ఆ మినిస్టర్ దీంట్లో లేరు కానీ ఆయన గౌడ శెట్టిబల్డా ఇద్దరం ఒకటే సార్ అని చెప్పినందువల్లే ఆ రోజున భరతరామ్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వడం జరిగింది. మన సంఖ్యాకులకి చాలా మంది అంటే శెట్టి బలిజలు వాళ్ళు ఒకటే అనేటువంటిది రాజకీయ వర్గాల్లో ఒక నానుడి. అలాగే ఇక్కడ ఎక్స్ కౌన్సిలర్గా ఉన్నటువంటి మన బుడ్డికి శ్రీనివాస్ గారు కూడా మన దీనికి చైర్మన్ అయినప్పుడు, హితకారిణి సమాజం అయినప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా, గంగాధర్ అదేంటి సార్ బుడ్డికి శ్రీనివాస్ గారికి మీరు అపాయింట్ చేశారు ఎలాగండి అని అడిగితే, అదే మీరు వాళ్ళు ఒకటే కదా అన్నాడు. సార్ సార్ కాదండి, గౌడ వేరు శెట్టిబలిజ వేరు అని వివరణ చెప్తాను కానీ ఆయన బుర్రలోకి ఎక్క దానికి కూడా మేము ఎక్కడ అడ్డుపడలేదు. ఇవాళ కూడా మనకి ఏ రకమైనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయంటే భవిష్యత్తులో ఇదే తీరి కానీ నడిస్తే శెట్టిబలిజల అనేది లేదు, అయిపోతుందండి. రేపు by day day by by దిగజారిపోయి సెకండరీ గ్రేడ్గా అయిపోతున్నటువంటి పరిస్థితి అయిపోయింది. మనం ఇప్పటికైనా తలెత్తుకోకపోతే ఇబ్బంది పడతాం. మనం ఒక్కసారి మనమేంటో చూపించేయాలి అనేటువంటి ఆలోచనతో సంఘీయులందరినీ చైతన్యపరచాలనేటువంటి ఆలోచన చేసుకుని ఎదరికొచ్చాం. ఇందులో కొంతమంది గౌడ శెట్టిబలిజ సంఘాలకు అధ్యక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, గతంలో ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి మన కడలి వెంకటేశ్వరరావు కానీ, వీళ్ళందరూ కూడా మా మీద ఏమని చెప్తున్నారంటే, ఇందులో ఒక వర్గం మా శెట్టిబలిజ సంఘంలోనే కొంతమంది భరతరామ గారి యొక్క అభివృద్ధిని చూసి వారవలేక ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారని చెప్పి ప్రచారం మొదలెట్టారు. వాళ్ళందరికీ మేము ఒకటే చెప్తున్నాం, దయచేసి మీరు ఒక్కసారి గమనించండి. ఇవాళ కడలి వెంకటేశ్వరరావు గారు వారి ఉద్యోగం రిజైన్ చేసి రాజకీయాల్లోకి వచ్చి ఇండిపెండెంట్గా పోటీ చేసి చివరికి టీడీపీకి తాకట్టు పెట్టడానికి ప్రయత్నం చేసిన సందర్భంలో ఇవాళ మళ్ళీ భరతరామ గారి దగ్గరికి వెళ్ళి పంచన చేరటానికి గల ప్రధాన కారణం ఆయన ఉద్యోగాన్ని తిరిగి ఇస్తానని చెప్పేసి అని ఇప్పిస్తానని చెప్పి చెప్పినందువల్ల ఇవాళ మళ్ళీ ఆయన లైవ్లోకి వచ్చి మా మీద దాడి చేయడానికి, మాటల దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ మీరు కానీ ఆ రకమైనటువంటి ప్రయోగాలు మానకపోతే సరైన రీతిలో గుణపాఠం చెప్తామని కూడా వాళ్ళకు కూడా మేము చెప్తూ, అలాగే ఇవాళ ఇంకొకరికి ఇంకొక ప్రామిస్ కూడా చేశారు. ఇది అదేమిటంటే ముఖ్యంగా దాన్ని మన యాకబాబు గారు చెప్తారు. విషయం అంటే ఎక్కువసేపు నేను మాట్లాడుతున్నాను, దయచేసి ఏమనుకోవద్దు. విషయం మీకు కాస్త స్పష్టంగా చెప్పాలని ఆలోచన. దరిదాపు ఇప్పుడు ఇంకొక ఆసామి ఆయనకి ఏంటంటే ఈ రాజమండ్రికి సంబంధించి మేము కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నాం, ఆయన వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, ఆయన వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. మేమెవరం కూడా ఈ ఈ మధ్యకాలంలో చాలా దూరంగా ఉంటున్నాం. కారణం ఏంటంటే కమ్యూనిటీకి ఇక్కడ అన్యాయం జరుగుతుంది, కొంత నష్టం జరుగుతుంది. మనం ఎక్కడో దగ్గర దీన్ని ప్యాచప్ చేయకపోతే నష్టపోతుంది. ఇవాళ మనం ఏదో మనకున్నటువంటి పరిధిలో మనం వెళ్ళిపోవచ్చు, కానీ మన భవిష్యత్తు తరాలు మాత్రం మనల్ని ఏలెత్తి చూపిస్తాయనేటువంటి ఆందోళనతోనే మాట్లాడుకుంటూ కార్యక్రమాలని మనం చేద్దాం అని అంటే దానికి ఎంత ఖర్చు అయితే అంతా నేనే పెట్టుకుంటాను అని చెప్పేసి అని ఇరవై లక్షలైనా పాతిక లక్షలైనా నేనే ఖర్చు పెడతానని చెప్పేసి అని ఫ్రంట్కి వచ్చి ఇవాళ ఆయన ఎదరుకొచ్చారు కోడి ప్రవీణ్ గారు. అంటే ఎందుకంటే ఇవాళ ఆయన గౌడ శెట్టిబలిజ కార్తీక సమారాధనకి పార్లమెంటు సభ్యులు భరత్రామ్ గారు పది లక్షలు అనౌన్స్ చేసి ఉండొచ్చు. కానీ ఏ పదవి లేకపోయినా ఏమీ లేకపోయినా కులం కోసం నేను అంతకుముందు జరిగినట్టు రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి కార్తీక సమారాధనకి పదహారు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఇంకెవరి దగ్గర మేము వెళ్ళలేదమ్మా, మేము ఎవరిని ఒక్క రూపాయి అడగలేదు. ఇంకొక విషయం చెప్పాలి, ఈ రాజమండ్రిలో సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహం ఆవిష్కరించినప్పుడు కూడా గౌతు లచ్చన్న గారిని ఎక్కడ రోడ్డు మీద పెట్టేసి మీ దగ్గరికి మీ దగ్గరికి మీ దగ్గరికి డబ్బుల కోసం బయలుదేరినటువంటి సందర్భంలో ఇది పూర్తవట్లేదు, దరిదాపు మూడు సంవత్సరాలు అయింది అన్న మనం చేసేద్దామా అని చెప్పేసి అని ప్రవీణ్ అడిగితే అన్న పురమాయించన్న దాన్ని చేసేద్దామని చెప్పేసి అని చెప్పేసి ఇమీడియట్లీ వన్ మంత్ తిరగకుండా గోదావరి కట్టిన సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహాన్ని ఆవిష్కరింపజేసినటువంటి మొట్టమొదటి విగ్రహం. అంటే మనకి వాళ్ళకి మధ్య ఈ వ్యత్యాసాన్ని ఎందుకు చెప్తున్నానంటే మనం ఏదన్నా అనుకున్నామంటే అది నలుగురిలోనూ ఆ పెద్ద ఆయన్ని చులకన చేయకూడదనే ఆలోచన. ఇవాళ మీకు సంఖ్యాబలం గురించి చెప్పాలి. దరిదాపు RAJAHMUNDRY పార్లమెంటు స్థానంలో ఏడు నియోజకవర్గాల్లో రెండు లక్షల మంది ఓటర్లు ఉన్నామండి. శెట్టిబలిజ, ఓన్లీ శెట్టిబలిజ, మరొక కులం కాదు, మరొక కులం కాదు, ఓన్లీ శెట్టిబలిజలే రెండు లక్షల ఓట్లు ఉన్నాయి. ఇవాళ గౌడా సంఖ్య ఎంత ఉంటుందంటే ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయలు, ముప్పై వేలు ఉన్నాయి. ఎక్కడ పాతిక వేలు ముప్పై వేలు, ఎక్కడ రెండు లక్షలు. ఇవాళ వాళ్ళు మనం ఒకటే అని చెప్పేసి అని మనకున్నటువంటి ఏదైతే రాజకీయ ఇది ఉందో భవిష్యత్తుని వాళ్ళ కొల్లగొట్టేస్తుంటే ఆర్థిక పరంగా మేము చాలా పైలో ఉన్నాం, ఆర్థిక పరంగా మేము చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నాం అని ఒక జాత్యహంకాన్ని ఆర్థిక పరమైనటువంటి అంశాన్ని చూపించి మనల్ని అణగదొక్కేస్తున్నటువంటి సందర్భంలో ఎలుగెత్తి చాటకపోతే చాలా నష్టపోతాం అనేటువంటి ఆలోచన మాత్రమే మాది. ఎందుకంటే వేరే ఆలోచన ఏమాత్రం లేదు. మేము రాజకీయ భవిష్యత్తు కోసం ఇందులోకి రాలేదు. ఈ మిమ్మల్ని చూపించి వేరే ఆలోచన చేయాలనేటువంటి ఆలోచన అంతకన్నా కాదు. ఇవాళ మరి తెలంగాణలో దగ్గరికి వచ్చేసరికల్లా, అంటే ఉమ్మడి రాష్ట్రం దగ్గరికి వచ్చేసరికల్లా, ఉమ్మడి రాష్ట్రంలో ఇవాళ ఉన్నప్పుడు గౌడులు ఎక్కువే, మనం కాదనలేని సత్యం. ఇవాళ విడిపోయిన తర్వాత ఇక్కడ మనకి మొత్తం ఆంధ్రప్రదేశ్లో మనమే ఎక్కువగా ఉన్నాం, సంఖ్యలో చాలా ఎక్కువ స్థాయిలో ఉన్నాం. మిగతా ఐదు కులాల్లోనూ శెట్టిబలిజ కమ్యూనిటీ ఎక్కువ స్థానంలో ఉంది. ఇలా వదిలిపెట్టేస్తే తెలంగాణ దగ్గరకు వచ్చేసరికల్లా తెలంగాణలో అక్కడ ఉన్నటువంటి గౌడ్లు అక్కడ ఉన్నటువంటి గౌడ్లు మనం ఇక్కడి నుంచి ఎవరైతే శెట్టిబలిజలు వెళ్ళి అక్కడ అక్కడ చాలా వలసపోయి అక్కడ ఏం చేస్తున్నారంటే కొత్తగా కట్టుకుంటున్నటువంటి వాటిల్లో ఆ వాచ్మెన్స్, లేకపోతే కొబ్బరికాయలు అమ్ముకునేటువంటి పరిస్థితి, లేకపోతే కిరాణా కొట్లు పెట్టుకునే పరిస్థితి, హోటల్స్ పెట్టుకునే పరిస్థితి, ఈ రకంగానే ఉన్నారు. కాస్త చదువుకున్న వాళ్ళు అయితే IT రంగంలోకి వెళ్తున్నారు తప్ప మిగతా వాళ్ళందరూ ఎక్కువ సంఖ్యాకులు అక్కడికి వెళ్ళి లాభాలు. వీళ్ళని అక్కడ ఓసీలుగా మార్చేశారు. ఓసీ ఇవాళ శెట్టిబలిజ అంటే ఇవాళ అక్కడ ఓసీ సర్టిఫికేట్ ఇస్తారు. అలా చేసేస్తున్నటువంటి సందర్భంలో అక్కడ కూడా ఉన్నటువంటి గౌడులు ఏనాడు ఒక్క మాట కూడా మాట్లాడాల, ఏనాడు ఒక్క మాట మాట్లాడలేదు. అది వదిలిపెట్టేస్తే అమలాపురం దగ్గరకు వచ్చేసరికల్లా అమలాపురంలో ఇటీవల జరిగినటువంటి ఘర్షణల నేపథ్యంలో ఐదు కులాలు ఉన్నటువంటి మనకి కలిసే ఉన్నాం, మనందరం ఒకటే అంటున్నటువంటి ఈ పెద్ద నాయకులు శెట్టిబలిజల మీద అనేక రకాలైనటువంటి కేసులు పెట్టేసి వాళ్ళని తీసుకొచ్చి సెంట్రల్ జైలు విడదీశారు. టోటల్ గా RAJAHMUNDRY, కాకినాడ, అమలాపురం ఇతరత్ర చాలా చోట్లకి అరెస్టులు చేసి పంపించేసినటువంటి నేపథ్యంలో తొంభై రోజుల పాటు జైలు జీవితం అనుభవించిన నేపథ్యం ఉంటే అందులో మావాడు కూడా మాకు నాకు మేనల్లుడు అవుతాడు, అతను కూడా ఉన్నాడు. అతని కోసం కూడా నేను ప్రయత్నం చేసినప్పుడు కూడా పని అవ్వలేదండి. వాస్తవం అయితే నేను పార్టీలో ఉన్నా కూడా నేను ఎవరి చేత చెప్పలేదు. ఆ రకంగా నష్టపోయినటువంటి ఆ కుటుంబాలకి ఒక్క రోజును కూడా ఇది తప్పు, ఇలా జరగటం ఇలా జరగడం దురదృష్టకరం, ఒక కమ్యూనిటీ మీద ఇలా మీరు కేసులు పెట్టడం సరైనది కాదని ఏ ఒక్క సాకుల నాయకులు కూడా ఒక్క రోజును కూడా ఖండించిన దాఖలా లేదు. కనీసం వాళ్ళకి న్యాయం చేద్దామనేటువంటి ఆలోచన కూడా చేయలేదు. న్యాయ సహాయం చేయడానికి కావాల్సిన ఆర్థికపరమైనటువంటి అంశం కూడా ఏనాడు చేయలేదు. అంటే ఇవన్నీ మా బాధలండి. ఇవన్నీ మేము గమనించి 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 మన కులాన్ని మనం బాగు చేసుకున్న తర్వాత మిగతా కులాల కోసం మనం ఆలోచిద్దాం, ఈ ఐదు కులాల్లో నాలుగు కులాల గురించి అనేటువంటి ఆలోచనకు వచ్చాం. అందుకనే ఈ వివరణ రేపు డిసెంబర్లో జరిగేటువంటి ఆత్మగౌరవ సభ, శెట్టిబలిజల ఆత్మగౌరవ సభ, మీరందరూ అందరికీ తలా ఒక్కరికి ఏదో మనం అంటే మేము మాట్లాడేదానికన్నా మీరు మాట్లాడుకుంటూ పది మందిని మీరు మీ వాయిస్ ద్వారా చెప్తే అది బుర్రలోకి ఎక్కుద్ది. నేను చెప్పిన అంశాలని ఒకసారి విశదీకరించుకోండి, ఆలోచించుకోండి. ఏ విధమైనటువంటి ఇది ఉన్నా సరే మీరు చాలా క్లియర్గా, ఇవాళ ఎందుకు చెప్తున్నా అంటే పుస్తకం విప్పినట్టు కానీ చాలా చోట్ల రకరకాల మాటలు మాట్లాడుతున్నటువంటి సందర్భం. రెడ్డి రాజుగారు దరిదాపు పాతి సంవత్సరాల నుంచి అధ్యక్షులుగా ఉన్నారు, మేమేమి క్వశ్చన్ చేయలేదు. కానీ రెడ్డి రాజుగారితో ఉండేటువంటి కడియాల వరబాబు గారు ఈయన కుడి అయినా ఎడమ పిన్నింటి ఏకబాబు గారండి, ఈ ఇద్దరు కూడా బయటకు వచ్చారు. సార్ ఇలాగే ఉంటే మనం భరత్ గారికి మీరు ఇలా సపోర్ట్ చేసుకుంటూ పోతే భవిష్యత్తు ఉండదండి, మీరు ఇప్పటికైనా కొంచెం మాట్లాడండి, ఇది శెట్టి బల్జాన్ని ముందు పెట్టి నడిపించేయండి అని అంటే అక్కడ కూడా ఏం చేశారు, గౌడ శెట్టి బలిజ సంఘం ఆధ్వర్యంలో శెట్టి బలిజ గౌడ శ్రీశయన యాత అనేది ఒక కార్తీక సమారాధన పెట్టారు. మేము రెండు వేల పంతొమ్మిదిలో పెట్టినప్పుడు గీత కులాల కార్తీక సమారాధన, గీత కులాలంటే ఈ ఐదు కులాలు వస్తాయనేటువంటి ఆలోచనతోనే పెట్టి శెట్టి బలిజ శెట్టి బలిజ సంఘం ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో అంతే, ఇంకోటి కూడా కాదు. దాని కింద మళ్ళీ ఏమని పెట్టామంటే గౌడ శెట్టి బలిజ శ్రీశయన యాత ఈడిగా అని కూడా బ్రాకెట్లో పెట్టాం. ఎక్కడా కూడా పేరు మార్చలేదు, లేకపోతే ఇంకోటి అక్కడ కూడా మనం గౌడే పెట్టాం. ఈ రకమైనటువంటి దాంట్లో వెళ్ళాం. అక్కడికి ఆ రోజుకి ఎలక్ట్ అయినటువంటి పార్లమెంట్ సభ్యులు మన భరత్ గారిని కూడా ఆహ్వానించి ఆయనకు ఒక మెమోంటో కూడా ఇచ్చాం. అన్ని రకాలుగాను ఎదర తీసుకెళ్ళామండి, ఎక్కడా కూడా మేము అవమానపరచాల. ఇవాళ ఎందుకు వచ్చాము అని అంటే కారణం ఇది. ఆప్తులైనటువంటి మీ అందరికీ, సంఘీయులైనటువంటి మీ అందరికీ మేము పడుతున్నటువంటి వేదన అనుభవాన్ని మీకు చెప్పాలనే ఉద్దేశంతో వివరంగా చెప్తున్నాను. నమస్కారం.